Welcome to studiontelugu. Tirumala dumping యార్డులో చెత్త నిల్వ కారణంగా పక్కనే ఉన్న డ్యాంలోని నీరు కలుషితమయ్యే ప్రమాదం ఉందని టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు, ప్రముఖ శాస్త్రవేత్త డిఆర్డిఓ చైర్మన్ సతీష్ కుమార్ అన్నారు.
తిరుమలలోని కాకులకోన వద్ద గల డంపింగ్ యార్డ్ను ప్రముఖ శాస్త్రవేత్త డిఆర్డీఓ చైర్మన్ సతీష్ కుమార్తో కలిసి టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు పరిశీలించారు. ఈ సందర్భంగా వీరు మీడియాతో మాట్లాడుతూ 4.5 లక్షల టన్నుల వ్యర్థాలు ఉందని అన్నారు. ఈ వ్యర్థాన్ని వేరు చేసి వాటిని ఎరువుగా మార్చే ప్రక్రియ చేసేందుకు చర్యలు చేపడుతున్నట్టు తెలిపారు. అందుకు సంబంధించిన ఓ టీం రేపు ఈ డంపింగ్ యార్డును పరిశీలించి అనంతరం తదుపరి కార్యాచరణతో ముందుకు వెళ్లనున్నట్లు తెలిపారు. ఈ వ్యర్థాలు నిల్వ కారణంగా తిరుమలకు త్రాగునీరు అందించే గోగర్భం డ్యాంలోని నీరు కలుషితం అవ్వడమే కాక జంతువులు సైతం అనారోగ్యం కారణంగా మరణించే అవకాశం ఉందన్నారు. వీలైనంత త్వరగా ఈ ప్రాంతం నుండి చెత్తను తరలించే ప్రక్రియ చేస్తామని వీరు చెప్పారు.
ఈరోజు మన మధ్యన సతీష్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన DRDO scientist, government of India కూడా అడ్వైజర్గా ఉన్నారు. ఆయన తీసుకొచ్చి చూపించి సలహాలు తీసుకోవాలి, ఇది ఎంత త్వరగా ఈ ఏదైతే ఉందో ఇదంతా ఎలా తొలగించాలి అనే దాని మీద ఆయన అడ్వైస్ తీసుకుందామని తీసుకొచ్చాము. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇవన్నీ క్లీన్ చేయాలి, లేకపోతే ఎవ్రీడే 50-60 టన్స్ వస్తుంది, దాన్ని ఏం చేయాలి, ఇప్పుడు ఉన్నదాన్ని ఏం చేయాలి అనే దాని మీద సార్ నాయుడు ఒక రిపోర్ట్ తీసుకుందాం, దాని మీద ఏం చేయాలనేది బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకుందాం అనేసి వారిని తీసుకొచ్చాము. సో దీని మీద సతీష్ రెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడాలి.
వచ్చేటువంటి వ్యర్థాలన్నింటినీ కూడా ఇక్కడే వేసి కలుషితం అవుతున్నటువంటి వాతావరణాన్ని పరిశుద్ధం చేయాలని చెప్పి టిటిడి చైర్మన్ నాయుడు గారు సంకల్పించటం అందరికీ కూడా అభినందనీయం, హర్షణీయం. చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఈ చెత్త అనేటువంటి కొన్ని సంవత్సరాలుగా దాదాపు 2 లక్షల మెట్రిక్ టన్ వరకు ఉండింది. కొంత దాన్ని క్లియర్ చేస్తూ ఇప్పుడు 40-50 వేల మెట్రిక్ టన్స్ చెత్త ఇక్కడ ఉంది. దీంట్లో రకరకాల ప్లాస్టిక్స్, దానికి సంబంధించిన వ్యర్థాలు, తర్వాత మిగతా వ్యర్థాలు ఇవన్నీ ఉన్నాయి. వీటిని 4.5 lakhs ton మొత్తం ఉంది ఇక్కడ.
4.5 lakhs tons.
దీన్ని మొత్తం కూడా సెగ్రిగేట్ చేసి కొంత ఎనర్జీ కోసం, అంటే రకరకాల ఫ్యాక్టరీస్లో వాటిని ఏదైతే హీటింగ్ కోసం వాడేటువంటి దానికోసం చేయటం, దాంట్లో ముఖ్యంగా ప్లాస్టిక్స్కి సంబంధించిన వాటిని సపరేట్ చేసి చేయటం, మిగతా ఉండేటువంటి దాన్ని మాన్యువల్గా అంటే ఎరువులాగా వాడేదానికోసం దాన్ని ఫిల్టర్ చేసి దాంట్లో ఏ రకమైనటువంటి ఇబ్బందికరమైన పదార్థాలు లేకుండా చేసి ఎరువుగా వాడేటువంటి ప్రక్రియలు చేయాలి. ఈ చేసేటువంటి వాళ్ళు కొంతమంది సైంటిస్టులు దీని మీద వేస్ట్ ఎనర్జీ మీద పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఈరోజు నేను స్వయాన చూడటం జరిగింది. చూసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అర్థమైంది. రేపు టెక్నికల్ టీం ఇక్కడికి మళ్ళా వస్తున్నారు.
టిటిడి చైర్మన్ గారు వారి టీంని ఇప్పుడే రేపు వాళ్ళందరితో కలిసి మొత్తం అన్నీ కూడా చూసి రిపోర్ట్స్ అన్నీ చూపించమని చెప్పారు. వాళ్ళు మొత్తం ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని చూసి కొంత పదార్థాలని వెనక్కి తీసుకొని పోయి వాటిని టెస్ట్ చేసి ఇక్కడ టిటిడి వారు చేయించినటువంటి రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ఒకసారి చూసి మొత్తాన్ని పరిశీలించిన తర్వాత ఏ రకంగా దీన్ని క్లియర్ చేయాలి అనే దానికి ముందరకు తీసుకుపోయేటువంటి మార్గాన్ని ఆలోచిస్తారు. అంతవరకు దీని మీద పరీక్షలు చేసి ఈ మొత్తం ఎంత ఉంది, దీన్ని ఎన్ని రోజులు పడుతుంది, దీనికి ఎంత మెషినరీ కావాలి, ఏ రకమైన మెషినరీ కావాలి అనేది ఆలోచించాలి. అది రేపు టెక్నికల్ టీం చూసిన తర్వాత జరగటం జరుగుతుంది. ఏదేమైనా ఖచ్చితంగా ఇక్కడ ఉండేటువంటి మొత్తం వ్యర్థ పదార్థాలని శుభ్రం చేసి దాన్ని రకరకాల ప్రదేశాలకి రకరకాల ఫ్యాక్టరీలకి పంపించి ఈ ప్రదేశాన్ని శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుందని నమ్ముతున్నాను.
సార్, ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ స్టాక్ ఉంది, దీనివల్ల వాటర్ లోపల పొల్యూటెడ్ అయింది.
దాని మీద పరీక్షలు చేశారు టిటిడి వారు. ప్రస్తుతానికైతే ఉన్నటువంటి రిపోర్ట్స్, ఇంకా కొన్ని రిపోర్ట్స్ రావాల్సి ఉంది. ప్రస్తుతం చూపించిన రిపోర్ట్స్ ప్రకారం ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేవు అని అన్నారు. కాకుంటే ఉండటం ఎక్కువ కాలం ఉండటం మంచిది కాదు. రకరకాల వాతావరణం కానీ లేకుంటే ఇక్కడ ఉండేటువంటి రకరకాల పశుపక్షాదులు జంతువులకు కూడా ఇబ్బందికరమైనటువంటిది కాబట్టి ఎంత త్వరగా క్లియర్ చేసుకుంటే అంత మంచిది.
సార్, ప్రస్తుతం ఉన్న దాన్ని తొలగించడంతో పాటు భవిష్యత్తులో కూడా ఈ విధంగా పేరు
ప్రతిరోజు దాన్ని చేసుకోవడం కొంచెం ఇది అయిన తర్వాత ఈజీ, ఎందుకంటే ప్రతిరోజు 20,000 టన్స్ వస్తుందని చెప్తున్నారు ఇక్కడ.
50,000 50
50,000.
15,000 వస్తుంది, 50.
అంటే తిరుమల డంప్ చేయడం అనేది కొంచెం ప్రశ్నార్థకంగా ఉంది సార్. దీనికి సంబంధించిన సూచన
కాబట్టి ప్రతిరోజు వచ్చేటువంటి దాన్ని ఏ రోజుకు ఆ రోజు క్లియర్ చేసుకునేటువంటి మార్గాన్ని ఆలోచించి దానికోసం సంబంధించిన మిషన్ని పెట్టేటువంటి ప్రయత్నం ఆ సూచనలు చేస్తాం. టిటిడి చైర్మన్ గారు ఏదైతే దీన్ని ఖచ్చితంగా చేయాలని అనుకుంటున్నారో ఆ సంకల్పంతో ఖచ్చితంగా క్లియర్ అవుతుందని అనుకుంటున్నాను.
సార్, ఈ చాలా కొంతమంది విద్యుత్ ఉత్పత్తి చేసేవాళ్ళు, ఫర్టిలైజర్ తయారు చేసేవాళ్ళు ఉచితంగానే చెత్తను తీసుకుంటున్నారు. ఇక్కడ టీటీడీ ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టారు?
టీటీడీ డబ్బులు ఖర్చు పెట్టట్లేదండి, అది రాంగ్ ఇన్ఫర్మేషన్. అలాంటిది ఏం లేదు. వాలంటరీగా చాలామంది వస్తున్నారు, మేము తీసుకెళ్తామని. ఎవరు తొందరగా చేస్తారో వాళ్ళకి ఇద్దామని.
సార్, మీరు
టీటీడీ నుంచి మాత్రం ఖర్చులు పెట్టే అవసరం లేదు.
గతంలో
గతం ఏం జరిగిందో మనకు అనవసరం, ఇప్పుడు జరగబోయేది చెప్తా.
చైర్మన్గా బాధ్యత తీసుకున్నప్పటికీ ఇప్పటికి మొదటగా మీరు దీని మీదే ప్రధాన అజెండాగా తీసుకున్నారు. అప్పటికి ఇప్పటికి ఎంత చెత్త తొలగింపు జరిగింది?
చెత్త ఏం లేదు, ఏం పెద్దగా పోలేదు,
అంటే మొదట మీరు గుర్తించింది ఎంత, ప్రస్తుతం ఎంత ఉంది?
ఇంకా ఎక్కువ పెరుగుతూనే ఉంది. రోజుకి 50,000 టన్నులు వస్తూ ఉంది.
2 నెలలే కదా అయింది వచ్చి.
రోజుకి 50-60 వేల టన్నులు ఇన్పుట్ వస్తూ ఉంది. పోతే సేమ్ అవుట్పుట్ వెళ్ళొచ్చు, అంతకన్నా ఎక్కువ పోవట్లేదు. ఈ ప్రాంతం మీద కొద్దిగా కనిపిస్తుంది కానీ మిగిలినంతా వెనక పెద్ద పెద్ద గుట్టలు ఉన్నాయి ఆడ, అవి క్లియర్ చేయాలి, ఇది కాదు
మొత్తానికి చైర్మన్ గారి టైంలోనే ఇప్పుడు శ్రీకారం చుట్టారు. నాన్ డ్యూటీ.
చేయాలి. ఎన్విరాన్మెంట్ బాగా దెబ్బతింటుంది.
సైంటిస్ట్ గారు అన్నట్టుగా జంతువులతోని వాటితోని అన్నిటికీ ప్రాబ్లమే. వాటర్ కంటామినేషన్ ఏమవుతుంది ఏంటి అనేది కూడా, పక్కనే చెరువు ఉంది, ఎంతవరకు సీపేజ్ అవుతుందో కూడా తెలియదు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎంత త్వరగా అయితే అంత తొందరగా దీన్ని క్లియర్ చేయాలి, మనం ఫస్ట్ క్లియర్ చేయాలి అది.
Okay, thank you.